ysrcp పార్టీలో చాలా కీలకంగా ఉంటున్న వ్యక్తి విజయసాయి రెడ్డి రాజీనామా చేస్తున్నాడన్న విషయం తెలిసిందే. అయితే దీంతో ఓవరాల్గా మనం చూస్తున్నాం, సోషల్ మీడియా కావచ్చు, నేషనల్ మీడియా కావచ్చు, మొత్తం అంతా కూడా చాలా ఓవరెత్తిపోతుంది. అంటే చాలా ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి తర్వాత అంతటి నాయకుడు ఆ పార్టీలో చాలా బలమైన, అలాంటి పార్టీలో చాలా కీలకంగా ఉంటున్న వ్యక్తులు ఇలా ఒక్కొక్కరుగా పార్టీని విడుతున్న దృశ్యం చూసిన తర్వాత కార్యకర్తల్లో కూడా నిరాశ చెందే అంత విశేషమైతే లేకపోవడం లేదు. డెఫినెట్గా ఏదేమైనా ఈరోజు విజయసాయి రెడ్డి పార్టీ విడుతున్నాడంటే కూడా చాలామంది మనోభావాలు అయితే దెబ్బతిన్నాయి. ఎందుకంటే గతంలో అనేక మార్లు విజయసాయి రెడ్డి పార్టీ నుంచి పార్టీ చాలా దూరం పెడుతుంది, జగన్మోహన్ రెడ్డి కూడా తను దూరం పెట్టాడు అని అనేక మార్లు అధికారంలో ఉన్నప్పుడు వినిపించినప్పటికీ కూడా, కానీ తన వల్ల లేనిపోని తలనొప్పులు వస్తున్నాయి పార్టీకి అని అనిపించినప్పటికీ కూడా, కానీ జగన్మోహన్ రెడ్డి తను వెంటే వెంటేసుకొస్తూ విజయసాయి రెడ్డి వ్యక్తి నా కుటుంబ సభ్యుడు అన్నట్టుగానే ట్రీట్ చేయడం జరిగింది. అనేక మార్లు ఇది చేయడం జరిగింది. దాంతోపాటు విజయసాయి రెడ్డి కూడా మార్లు కూడా చెప్పడం జరిగింది, ఈ కుటుంబానికి నాకు చాలా బంధాలు ఉన్నాయి, సో కాబట్టి దాన్ని ఎవరు విడదీయలేని బంధం ఉంది, రాజకీయ పరంగా కావచ్చు, జనరల్గా వచ్చేసి కుటుంబ పరంగా కావచ్చు, మాకు చాలా సన్నిహితంగా ఉన్నాం, సో కాబట్టి మా మధ్య చిచ్చు పెట్టద్దు అన్నట్టుగానే చాలా బలంగా తను కూడా చెప్పడం జరిగింది. కానీ ఈరోజు మనం చూస్తుంటే విజయసాయి రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానని చెప్పడంతో నిజంగా ఒక రకంగా చూస్తే కూడా చాలా వరకు జగన్మోహన్ రెడ్డి కూడా చాలా బలమైన దెబ్బే అన్నట్టుగానే కనిపిస్తుంది. ఇది వైఎస్ఆర్సీపీ పార్టీకి కూడా ఓవరాల్గా చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని కూడా గ్రౌండ్ రియాలిటీలో కనిపిస్తుంది. ఒక రకంగా దీంట్లో ఏంటంటే ఆయన ట్విట్టర్లో ట్వీట్ చేసిన భాగంలో ట్వీట్ చేసిన సారాంశం ఒకసారి మనం చూస్తున్నట్టయితే కూడా డెఫినెట్గా ఏదేమైనా కూడా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కుటుంబము తను చాలా వరకు చాలా పెద్ద ఎత్తున ప్రోత్సహించారు. రాజీ కావచ్చు, దాదాపు తొమ్మిది సంవత్సరాల వరకు రాజ్య రాజ్యసభకు రెండుసార్లు రాజ్యసభకు పంపించాడు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా పార్టీలో కూడా చాలా కీలకమైన బాధ్యతలు కూడా అప్పగించాడు, తనకు ధన్యవాదాలు. అదేవిధంగా వైఎస్ భారతమ్మకు కూడా తనకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలను కూడా చెప్పడం జరిగింది. అంటే ఆ కుటుంబంతో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి ఆ కుటుంబంతో చాలా సన్నిహితంగా ఉన్నాడు, ఎప్పటి నుంచో కూడా చాలా లాయల్గా ఉన్నాడు. అలాంటి వ్యక్తి ఈరోజు సడన్గా వచ్చేసి పార్టీ ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత కేవలం ఏడు నెలల తర్వాతనే ఇలా పార్టీ వీడి వెళ్ళిపోతున్నాడంటే చాలా అనుమానాలకు దారి చేస్తున్నాయి. అంటే ఒక పక్కన చంద్రబాబు నాయుడుకు చంద్రబాబు నాయుడుకు మాకు మధ్య ఎలాంటి ఇబ్బందికర లేవు, అసలు వచ్చేసి రాజకీయ పరంగా రాజకీయ పరంగా మాకు కొంచెం విభేదాలు ఉన్నాయి తప్ప పర్సనల్గా వచ్చేసి ఎలాంటి విభేదాలు లేవు అన్నట్టుగానే చెప్తూనే వస్తూ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కూడా మిత్రుడు, తనతో కూడా ఎలాంటి ఇబ్బందులు లేవు అని చెప్పని చెప్పడం జరిగింది. ఇంకొకసారి ఏదైతే నరేంద్ర మోడీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, రాజకీయం కూడా వాళ్ళు కూడా చాలా పెద్ద ఎత్తున నన్ను ప్రోత్సహించారు. కేంద్రంలో ఎలాంటి పరిస్థితుల్లో అయినా కూడా తను వాళ్ళు నన్ను మంచి ఇది చేశారని కూడా చెప్పుకుంటూ వచ్చాడు. అంతేకాదు దీంతో పాటు ఇంకొక విషయం ఏం చెప్పడం అంటే రాజకీయాలకు పూర్తిగా విరమించుకుంటున్నాను, రాజకీయ ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ సన్యాసం తీసుకుంటున్నాను, అసలు ఈ పార్టీలకు ఏ రాజకీయ పార్టీలకి వెళ్ళే దృష్టి లేదు నాకని తనైతే కొంచెం ఖరాఖట్టిగా చెప్పాడు. కానీ ఇక్కడ చాలా వరకు చాలా పెద్ద ఎత్తున అనుమానాలు వస్తుంది ఏంటంటే, కానీ జగన్మోహన్ రెడ్డి చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈరోజు రాజ్యసభ సీట్లు అనేది జగన్మోహన్ రెడ్డి చాలా ముఖ్యమైనటి. రాజ్యసభ సీట్లు చాలా ముఖ్యమైనటి. ఇప్పటికే ముగ్గురు పార్టీకి రాజీనామా చేసి పార్టీ నుంచి బయటికి వీడి బయటికి వెళ్ళిన దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇది చాలా పెద్ద ఎత్తున చాలా బలంగా డ్యామేజ్ తీసింది వైఎస్ఆర్సీపీ పార్టీకి. సో కాబట్టి ఈరోజు ఇంత ఇంత ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పటికీ కానీ ఇలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి ఆత్మలాగా ఉన్న విజయసాయి రెడ్డి ఈరోజు పార్టీ వీడినట్టయితే కూడా ఓవరాల్గా ఒక రకంగా అయితే కూడా చాలా పర్సనల్గా జగన్మోహన్ రెడ్డి పార్టీకి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, చాలా చాలా వరకు చాలా ఇబ్బంది పెట్టిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. సో కాబట్టి ఇది ఓవరాల్గా వచ్చేసి కేంద్రం ఆడుతున్న ఒక ఏదైనా వింత నాటకమా, లేకపోతే కూడా విజయసాయి రెడ్డి బయట వాళ్ళతో కుమ్మక్కైపోయి జగన్మోహన్ రెడ్డిని కోటాలను పగలగొట్టడానికి అయితే కూడా ఇలా ప్రయత్నాలు చేస్తున్నాడా, లేకపోతే నయంగానే బయటికి వెళ్తూ ఇది చేస్తున్నాడా అంటే కూడా ఓవరాల్గా కన్ఫ్యూజన్ కనిపిస్తుంది. కానీ దీని వెనక తప్పకుండా దీని వెనక తప్పకుండా ఏదో మర్మం అయితే ఉంది. ఆ జగన్మోహన్ రెడ్డి చేయన కావచ్చు, ఇలాగైతే కూడా బీజేపీ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, ఏదైనా కావచ్చు, తను ఖచ్చితంగా రాజకీయ విశ్లేషకులు కూడా చెప్పుకొస్తుంది ఏంటంటే దీని వెనక ఎవరో అంతర అంతర దీని వెనక ఏదో వ్యక్తి ఉన్నాడు, ఆ ఆ వ్యక్తి పన్నిన పన్నాంగమే ఇది ఒక పూర్తిగా ఒక సు ఒక సృష్టిగా ఒకటి ఏదో ఒకటి చేసి జగన్మోహన్ రెడ్డి సన్నగించడానికి, జగన్మోహన్ రెడ్డి బలాలను తగ్గించడానికి, జగన్మోహన్ రెడ్డి గతంలో ఏదైతే నూట యాభై ఒక్క సీట్లు గెలిచిన తర్వాత చాలా పెద్ద ఎత్తున పూర్తిగా కూడా రాజ్యసభ సీట్లు కూడా బలంగా ఉన్నాయి, ఎంపీ సీట్లు కూడా బలంగా ఉన్నాయి. గతంలో వచ్చేసి అనేక మార్లు కేంద్రంలో ప్రభు కేంద్ర ప్రభుత్వంలో కేంద్రంలో బలంగా ఉన్న కేంద్ర ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి మద్దతు కోరడం, అనేక బిల్లులకు కూడా తను మద్దతు కోరడం, అదేవిధంగా ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్కి వెళ్లే ముందు కూడా జగన్మోహన్ రెడ్డిని లో భాగంగా రమ్మన్నప్పటికీ కూడా కానీ తను రాలేదు, బీజేపీతో కలిసి రాలేదు. సో కాబట్టి తను ఇలాగైనా ఇబ్బంది పెట్టాలి, ఇలా తను జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పెట్టాలంటే తన కుటుంబం నుంచే కొంతమందిని వ్యక్తులను బయటికి తీసేసి దాని ద్వారా జగన్ జగన్ను బద్దలు కొట్టడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి అనేది చాలా బలంగా అనిపిస్తున్నాయి. కానీ దీంతో వాస్తవాలు ఏమున్నాయి ఏంటి లేదనేది రాబోయే రోజుల్లో మనకు తెలుస్తాయి. కానీ డెఫినెట్గా వచ్చేసి ఒక రకంగా ఇంకొక వర్షన్ ఏమనిపిస్తుంది అంటే జగన్మోహన్ రెడ్డి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మనం చేశారో, ఏదైతే చంద్రబాబు నాయుడు గతంలో వచ్చేసి టీడీపీ పార్టీ ఓడిపోయిన తర్వాత కూటమికి అగేనిస్ట్గా చాలా బీజేపీ పార్టీకి అగేనిస్ట్గా ప్రచారం చేసి మోడీని ఆంధ్రప్రదేశ్లో తిరగనీనని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున విమర్శించినప్పటికీ ఆ తర్వాత వచ్చేసి హుటాహుటిన టీడీపీ ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత నలుగురు రాజ్యసభ సీ రాజ్యసభలో ఉంటున్న నలుగురు వ్యక్తులను కూడా డైరెక్ట్గా వెళ్ళి టీడీ బీజేపీలో చేరడం జరిగింది ఆ రోజు బేషరత్తుగా. సో కాబట్టి ఆ నలుగురు ఈరోజు కూటమి ఏర్పడడానికి కూడా కారణం కారకులు అయ్యారు. సో కాబట్టి దానివల్లనే జగన్మోహన్ రెడ్డి కూడా సెకండ్ స్టెప్లో బాగా.
రెడ్డి ఇలాంటి డిసిషన్ తీసుకుంటున్నాడు. సో కాబట్టి ఇక్కడ చాలా కీలకంగా చాలా నమ్మకంగా ఉంటున్న వ్యక్తులను కూడా వైఎస్ఆర్సీపీలో ఉంటున్న వ్యక్తులను కొంతమందిని స్లోలీ బీజేపీలో బాగా వేయిస్తున్నాడు అనేది కూడా కొంతవరకు వినిపిస్తుంది. కానీ దీంతో వాస్తవం డెఫినెట్గా వచ్చేసి ఎంత ఉందో ఏమో తెలియదు. కానీ దీనివల్ల అయితే కూడా ఇప్పటికిప్పుడు అయితే కూడా జగన్మోహన్ రెడ్డి అయితే కానీ చాలా తీరని నష్టమే కదా ఒక రకంగా మనం చూస్తే. ఎందుకంటే చాలా పెద్ద నాయకులు కూడా పార్టీ వీడి వెళ్ళిపోతుంటే లోకల్గా ఉంటున్న నాయకులు, ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఒక జనరల్గా నియోజకవర్గం ఉంటున్న చిన్న నాయకులు కూడా వాళ్ళు కూడా హల్లెత్తిపోతారు కదా. సో కాబట్టి ఎలాగో ఈ పార్టీ అధికారంలోకి వచ్చారా లేదు, రాబోయే రోజు ఇంకా ఐదు సంవత్సరాల అధికారంలో ఉంది, ఆ తర్వాత వచ్చేసి చూద్దాం, ఎలక్షన్ తర్వాత చూద్దామని బయట వెళ్ళిపోవచ్చు కదా. సో కాబట్టి ఇలా ఎందుకు ఆలోచించకూడదు? ఓవరాల్గా ఏది ఏమైనా కూడా ఈరోజు విజయసాయి రెడ్డి చేసిన డిసిషన్, ఆయన తీసుకుంటున్న డిసిషను జగన్మోహన్ రెడ్డికి తెలిసే తీసుకుంటున్నారా లేకపోతే కూడా ఏం చేస్తున్నారో తెలియదు. కానీ డెఫినెట్గా ఇదైతే కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి అనేది చాలా బలంగా చాలా బలమైన ఇబ్బందికరమైన పరిస్థితి అనేది చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది.